కొన్ని నెలల క్రితం చరణ్ దంపతులకు పాప పుట్టిన సంగతి తెలిసిందే. పాపకు క్లీంకారా అని పేరు పెట్టారు. క్లీంకార పుట్టిన దగ్గర నుంచి వైరల్ అవుతూనే ఉంది. మెగా లిటిల్ ప్రిన్సెస్ గా అభిమానులు ఆమె గురించి మాట్లాడుతున్నారు. ఇప్పటి వరకు కూడా పాప ఫోటో కనిపించకుండా చరణ్, ఉపాసన జాగ్రత్త పడుతూ వస్తున్నారు. అభిమానులు ఏమో క్లీంకారా ఫేస్ ని ఎప్పుడు చూపిస్తారు అని ఎదురు చూస్తున్నారు. ఇటీవల చరణ్ దంపతులు ముంబై వెళ్లారు. క్లీంకారాని ఎత్తుకుని చరణ్ ఇంట్లోకి వెళ్తున్న వీడియో కొన్ని రోజుల క్రితమే వైరల్ గా మారింది. జూన్ 20న క్లీంకారా పుట్టింది. తాజాగా క్లీంకారాకు 6 నెలలు పూర్తి అయిన సందర్భంగా చరణ్ దంపతులు తమ పాప క్లీంకారాతో కలిసి ముంబైలోని మహాలక్ష్మి ఆలయానికి వెళ్లారు. అక్కడ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి ఆశీర్వాదాలు తీసుకున్నారు. చరణ్, ఉపాసన తమ పాప క్లీంకారాతో పాటు పాపని చూసుకునే నాని, చరణ్ స్టాఫ్ కూడా వెళ్లారు. ఆలయం వద్ద చరణ్ తో ఫోటోలు దిగడానికి అభిమానులు ఆసక్తి చూపించారు. ఇక ఇక్కడ కూడా పాప ఫేస్ కనిపించకుండా జాగ్రత్త పడ్డారు ఈ జంట. ప్రస్తుతం చరణ్ దంపతులు గుడికి వెళ్లి వస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.